V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు dr harish tenneti. ఇప్పుడు వారితో మాట్లాడి మంచి విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే మా.
ఈ మధ్య కాలంలో సోషల్ మీడియా అనేది ఎక్కువగా జనాల్ని ప్రభావితం చేస్తుందని చెప్పొచ్చు.
హ్మ్.
అంటే అది మంచిగా ఉపయోగపడుతుంది అని అంటే ఓకే, కానీ దాన్ని చాలా నెగిటివ్గా ఉపయోగించే వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్. మిస్‌యూజ్ చేస్తారు. హ్మ్.
దానివల్ల లేడీస్ యొక్క కొన్ని విలువలు అనేది కాపాడుకోలేకపోతున్నామేమో అనిపిస్తుంది. ఆ సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది దెబ్బతింటుంది.
హ్మ్.
అంటే ఏదైనా ఒక లేడీ ఏదైనా చేసింది అని అంటే దాన్ని ఆధారంగా తీసుకొని ప్రతి ఒక్క లేడీ ఇదే చేసింది అనేటట్టుగా మొత్తం ఆడవాళ్ళందరినీ విమర్శించేటట్టుగా కూడా వెళ్ళిపోతుంది ఈ సోషల్ మీడియా ప్రభావం అనేది.
వెళ్ళిపోతుంది. యాహ్! యాహ్!
నిజంగా ఈ ప్లాట్ఫామ్ని మనం కరెక్ట్గా ఉపయోగించుకొని వారి ఆత్మ గౌరవాన్ని వాళ్ళు కాపాడుకోవాలి అని అంటే ఎలా ఉపయోగించుకోవచ్చు అంటారు?
ఇందులో చాలా లేయర్స్ ఉన్నాయి. అందులో ఫస్ట్ సోషల్ మీడియా అనగానే ఎవరో తెలియని వ్యక్తి చూస్తాడు అనే ఒక సెన్స్ ఉండి ఆపరేట్ చేసుకోవాలి. దట్ ఎక్కడికెళ్తుందో ఈ ఫోటో నేను ఆన్‌లైన్‌లో పెట్టేశాక it can go to any place, ఎవరి చేతిలోకైనా వెళ్ళొచ్చు.
అవును.
ఫోటో కావచ్చు, మనం చేసే స్టేట్మెంట్ కావచ్చు, మన ఐడియాలజీ కావచ్చు, ఏదైనా సరే ఒక నా ఫోన్ నుంచి బయటకు వెళ్ళింది అంటే ఎక్కడికైనా వెళుతుంది అనే స్పృహతో చేసుకోవాలి ఏది చేసినా కూడా. మినిమల్ యూసేజ్ అంటారు సోషల్ మీడియా కూడా. ఏదైనా నీకు రోల్ మోడల్ని తీసుకోవాలనుకున్నా, ఏదైనా చదువుకోవాలనుకున్నా, లేదా నేర్చుకోవాలనుకున్నా, లేదా కాసేపు బ్రేక్ టైం తీసుకోవాలనుకున్నా కూడా ఆ లిమిట్ అనేది కంపల్సరీ సెట్ చేసుకోవాలి. ఇందులో ఈ సోషల్ మీడియాలో ముఖ్యంగా లేడీస్కి వచ్చే ప్రాబ్లమ్స్లో కొన్ని ఈ మధ్య బాగా దాని మీద రీసెర్చ్ జరిగి చెప్పింది ఏంటంటే అన్ఇమాజినబుల్ బ్యూటీ స్టాండర్డ్స్ అయిపోయాయి. అంటే వాళ్ళు ఇలా ఉంటేనే అంత బ్యూటీ ఉంటుంది, ఇలాగ మేకప్ చేసుకుంటేనే, ఇలాంటి బట్టలు వేసుకుంటేనే, ఇలా కొనుక్కుంటేనే, ఇలాంటి చెప్పులే, ఇలాంటి నెక్లెస్లే అనేటట్టుగా అన్రియలిస్టిక్ బ్యూటీ స్టాండర్డ్స్ ఒకటి.
అవును.
సో నేను అలా లేకపోయేసరికి నేను నేను వీక్గా ఉన్నాను, నేను అంత స్టాండర్డ్లో బ్రతకట్లేదు అనే ఒక ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది సోషల్ మీడియా.
అవును.
సెకండ్ వచ్చేసి హెరాస్మెంట్ అండ్ బుల్లింగ్కి ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. ఎవరి చేతిలో పెడుతుందో తెలీదు, అండ్ అన్సీన్ పీపుల్ కమెంట్ చేసే ఛాన్స్, అన్సీన్ పీపుల్ దాన్ని మిస్యూజ్ చేసుకునే ఛాన్స్, హెరాస్ చేసే ఛాన్సులు ఎక్కువ అవుతుంటాయి. కాబట్టి అది ఒకటి ఆలోచించుకుని కేర్ఫుల్గా ఉండాలి.
ఆలోచించు.
Because ఎవరైనా ఏదైనా చెప్పేయచ్చు, ఏదైనా కమెంట్ పెట్టేయచ్చు అనేటట్టుగా అయిపోతుంది.
అవును.
నెక్స్ట్ వచ్చేసి సొసైటల్ ప్రెషర్స్ కోసం వీటన్ని ఉండాలి. నేను నేను ఒక నిజంగా ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. కొన్ని రోజుల తర్వాత మనకి ఎట్లా అయిపోతుందంటే, నువ్వు సోషల్ మీడియాలో ఏమైనా పోస్ట్ చేయకపోతే నువ్వు మెంటల్లీ ఏదో ప్రాబ్లం ఉన్నట్లు లెక్క అయిపోతుంది.
అవును.
అండ్ చాలామంది అడుగుతారు కూడా, ఏంటి ఈ మధ్య పోస్ట్ చేయట్లేదు, మీ భార్యాభర్తలు ఇద్దరు బాగానే ఉన్నారా, డైవర్స్ ఏమైనా అవుతుందా అని అనుకుంటారు.
బాగానే ఉన్నారు.
అలాగా పీపుల్ థింక్ నీకు సోషల్ మీడియాలో చూపించేదంతా రియాలిటీ అని అనుకుంటారు.
హ్మ్.
మీడియాలో బయట మనకు పెట్టిన దాంట్లోనేమో చాలా బ్యూటిఫుల్గా ఉంటూ యాక్చువల్గా రియాలిటీ ఇంట్లో గొడవ పడే వాళ్ళు ఉంటారు.
ఉంటారు.
సో బయటకు మాత్రం ఫోటోలకి వాటికి మాత్రం నీట్గా రెడీ అయి ఉండి ఆ ఫంక్షన్లో వాటిలో గొడవలకే సమయం సరిపోదు. అలాగ కూడా ఉండే ఛాన్స్, మిస్యూజ్ అండ్ మిస్ డైరెక్షనల్ వేలు వెళ్ళిపోయే ఛాన్స్ ఉంటుంది.
హ్మ్.
సో రాంగ్ డైరెక్షన్లో చూపిస్తుంటే అది ఎవరైతే యంగ్ అమ్మాయిలు, యంగ్స్టర్స్ ఎవరైతే వస్తున్నారో వాళ్ళకి they think that is world, అది రియల్ లైఫ్ ఏమో అని అనిపించేటట్టుగా అయిపోతుంది.
హ్మ్. ఆ!
దీంతో ఇంకొక ప్రాబ్లం ఏంటంటే more confirmation from the media వచ్చేస్తుంది. అంటే నా ఫోటోకి ఎవరైనా లైకులు కొడుతున్నారా లేదా, ఎందుకు కొట్టట్లేదు అంటే నేను ఏమైనా వీక్ ఉన్నానా, Because నేను సరిగ్గా రెడీ అవ్వలేదా, because నాకెందుకు లైక్స్ రావట్లేదు అనే దాంట్లో కూడా వెళ్ళే ఛాన్స్ చాలా ఉంటుంది.
హ్మ్. ఆ! అవును. కంపేర్ చేసుకోవడం కూడా ఎక్కువైపోయింది.
అబ్సల్యూట్లీ కంపారిజన్,
పలానా వాళ్ళకి ఇన్ని వ్యూస్ వస్తున్నాయి, మరి నాకు రావట్లేదు, ఎక్కడ లోపం జరుగుతుంది, ఇది పెద్ద సమస్య అయిపోతుంది ఈ మధ్య.
ఇది కంపారిజన్ అండ్ జెలసీ రెండు కలిసి వస్తాయి అక్కడ.
అవును. అవును.
సో ఇలా కంపారిజన్ అండ్ జెలసీ వచ్చినప్పుడు అది ఎంత ఎక్స్ట్రీమ్ కన్నా వెళ్ళే ఛాన్స్ ఉంటుంది.
హ్మ్.
దానికోసం ఏదైనా చేయడానికి నేను ఇంకా ఎంత, నా దగ్గరకు ఒక అమ్మాయి కౌన్సిలింగ్ కోసం వచ్చినప్పుడు She was telling, నేను అంత చాలా బాగా చేస్తానండి, నేను ఎంత బాగా రెడీ అవుతాను, నన్ను చూసి నా ఫ్రెండ్ కాపీ కొట్టి ఆమెకు ఎక్కువ వ్యూస్ వచ్చాయి, ఆమెకు ఎక్కువ ఫాలోవర్స్ అయిపోయారు, నా నేనేమో అంత ఫాలోవర్స్ తెచ్చుకోలేకపోయాను, కానీ ఐడియా మాత్రం నాదే, చేసేదంతా నా దగ్గర నుంచి కాపీ కొట్టింది, అందుకని నేను డల్ అయిపోయాను, డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను, నేను ఆమె వదులుదామన్నా ఆమె ఆమె నన్నే కాపీ కొట్టేస్తుంది, నేను ఆ రోజు రెడ్ డ్రెస్ అనుకుంటే ఆమె రెడ్ డ్రెస్ అనుకుంది, నేను ఇలా అనుకుంటే అలా అనుకుంది, నన్ను ఎందుకు కాపీ కొడుతుందండి, నన్ను ఎందుకు కాపీ కొడుతుంది, మీరు కాల్ చేసి మాట్లాడండి.
హ్మ్. హ్మ్. నాది. హ్మ్. హ్మ్. ఆ!
సో పాయింట్ is అంత దాని లోపలికి ఇరుక్కుపోతారు, that they will not be able to come out of it.
హ్మ్.
Okay, నిజం
అసలు ఇక్కడ ప్రాబ్లం ఏంటంటారు? ఈ అమ్మాయిని కాపీ కొట్టడం ఆ అమ్మాయి తప్ప, లేదు అసలు ఈమె ఓపెన్ గా ఆ అమ్మాయికి కాపీ కొడుతుందని చె- తెలిసినా చెప్పటం ఈ అమ్మాయి తప్ప, ఎలా తీసుకోవచ్చు అంటారు ఇక్కడ?
రెండు కూడా ఇంపార్టెంట్ ఇందులో. ఫస్ట్ వచ్చేసి నేను ఒకటి మీడియాలోకి వెళుతూ ప్రొజెక్ట్ చేసినప్పుడు ఎవ్వడు అలాంటివి చేయకూడదు, నేను ఒక్కడనే యూనిక్గా చేయాలి అనుకోవడం తప్పు.
హ్మ్. హ్మ్.
ఎవరైనా చేయొచ్చు. ఇప్పుడు నేను చెప్పే మాటలు ఇంకెవరైనా కూడా మంచి విధంగా చెప్పుండొచ్చు.
హ్మ్.
ఓకే, నేనే యునీక్, నేనే గొప్పగా, నన్ను ఒక్కడనే ప్రైజ్ చేయాలి అనుకోవడం mind set wrong.
ఆ!
Okay, so నేను ఒక్కడనే గ్రేట్, ఇంకెవ్వరికి ఉండదు అనేది రాంగ్.
రాంగ్.
రెండోది, మన మీద మనకి ఇల్యూజన్ ఎలా ఉంటుందంటే నన్ను చూసి వాళ్ళు కాపీ కొట్టేస్తున్నారు, నాకు ఇది ఎప్పుడో తెలుసు.
హ్మ్.
ఇలా చాలామంది నా సినిమాలు ఆల్రెడీ నేను అనుకున్నాను సినిమాలు అవి రియల్ లైఫ్లో వచ్చేసాయి, వాళ్ళు తీసేశారు, నా ఐడియా కాపీ కొట్టేశారు అనే వాళ్ళు చాలామంది ఉంటారు ఉంటారు అలాగా అదొకటి.
<chuckles> ఉన్నారు.
అంటే నేను చేస్తున్నా నాకంటే ముందు వాళ్ళు కనిపెట్టేశారు, ఇంకా వెంటబడ్డారు, ఫాలో అయ్యారు, నన్ను నేను ఇలా అనుకుంటున్నాను లోపలే తెలిసిపోయింది, సో ఏదో చేస్తున్నారు వీళ్ళు అనేటట్టుగా ఒకటి తయారవుతుంది.
చేశారు. హ్మ్. ఆ!
దీనివల్ల ఏమవుతుందంటే రియల్గా కూడా అంతగా ప్రాబ్లం ఉంటే కమ్యూనికేట్ చేసుకుంటాం, చెప్పము అనే సింపుల్ పాయింట్ కూడా మర్చిపోతారు వాళ్ళు.
హ్మ్.
ఆమె ఎందుకు అలా చేస్తుంది, ఆమె అలా చేస్తున్నట్టు తనకు బుద్ధి ఉందా, అసలు క్యారెక్టర్ ఉందా, ఈ టైప్లో they will just want to put వాళ్ళ ఎఫర్ట్ అంతా వాళ్ళకి అవతల వాళ్ళ మీదకి వేసేద్దాము అని చెప్పి చూస్తుంటారు.
హ్మ్.
అండ్ తీసుకోలేరు ఆ సక్సెస్ని.
అవును.
ఇతరులు సక్సెస్ అవుతుంటే they just can't bear it. నిజంగా కూడా they just can't bear it. ఆ జెలసీలో వస్తుంది అనమాట ఇవన్నీ మాటలు.
హ్మ్.
సో ఆమెకి నిజంగా చెప్పాల్సిన అవసరము లేదు, చెప్పినా ఎవరు మారు. మీరు నేను ఇది అండర్లైనింగ్ రూల్ అండి, ఎవడు చెప్పినా ఎవరు మారరు.
ఆ!
ఇది I know it. Okay, పదిహేను ఏళ్ళుగా వింటున్నా కదా, వాళ్ళకి ఆ సమయం వచ్చి అది చేసి తెలుసుకుంటే తప్ప ఎంత చెప్పినా ఎవ్వరు మారరు.
అంతే అంటారా? ఆ! హ్మ్.
వాళ్ళకి అది స్ట్రైక్ అవ్వాలి, అవ్వాల్సిందే, ఆ సమయం వాళ్ళకి రావాల్సిందే, ఎంతమంది చెప్పినా.
ఎవరికి వాళ్ళు రియలైజ్ అవ్వాల్సిందే. హ్మ్.
అందుకే రామకృష్ణ పరమహంస లాంటి గొప్ప గురువుకే ఒక్క వివేకానందుడు.
అవును.
ఆయన ఆయన తలుచుకుంటే ఎంతమందినో తయారు చేయొచ్చు.
ఎంతమంది.
ఒక్క అంతే, ఆ టైంకి వాళ్ళు అలా సింక్ అవ్వాలి, రావాలి.
హ్మ్.
సో అందుకని ఎవరికి చెప్పినా ఎవ్వరు మారరండి.
ఆ!
ఎవ్వ అందుకే చెప్పడము చాలా చాలా తక్కువ చేసేయాలి.
ఆ!
చాలా చాలా ఏదో మాకు మా ప్రొఫెషన్ అది కాబట్టి మేము చెప్తున్నాం, కానీ లేకపోతే అసలు చెబితే ఎవ్వరు మారరు.
హ్మ్.
వాళ్ళకి ఆ టైంలో ఆ రియలైజేషన్ వస్తుంది కదా, చెప్పకపోయినా మారిపోతారు. సో ఇది చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
అయితే ఆఫ్ the topic, ఆమె ఆమె విషయానికి వస్తే అన్నెసరీ కంపారిజన్, అన్నెసరీ నేను చెప్తున్నాను తెలుసుకుంటుంది, నా ఫ్రెండ్స్ ద్వారా తెలుసుకుంటుంది, అందుకని చేస్తుంది అని ఒక ఇల్యూజన్లో ఉంటుంది.
<chuckles> హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే, సో దీన్ని కాంపిటేటివ్గా తీసుకుని నేను ఇంప్రూవ్ చేస్తాను, బెటర్ చేస్తాను అనుకుంటే పాజిటివిటీ.
అవును.
దాన్ని నేను అయ్యో ఇలా అయిపోయింది ఇలా అయిపోయింది అనుకుంటే నెగిటివిటీ.
హ్మ్.
నువ్వు ఒక అమ్మాయితో పోటీ పడలేని దానివి, నిన్ను చూసి ప్రపంచంలో అందరూ ఎలా ఇష్టపడతారు, ఇప్పుడు మీడియా పెరుగుతోంది కదా, నీకంటే కాంపిటేటివ్స్ వస్తారు కదా అన్నప్పుడు రియలైజ్ అయింది, అవును నేను I will take her as competition అని చెప్పి.
అవును. హ్మ్.
లక్కీగా తనకు ఆ టైంకి అది అర్థమైంది.
హ్మ్.
లేకపోతే చాలామంది వీడికి అర్థం కావట్లేదు, నేను ఇంకో దగ్గరికి వెళ్తా, వాళ్ళు మెడిసిన్లు ఇస్తారు, లేకపోతే వాళ్ళు ఏదో మంత్రాలు చెప్తారనో, లేకపోతే వాళ్ళని ఏదైనా చేయించడానికి ఇలా వస్తుంటారు.
హ్మ్. అవును.
సో వెరీ ఇంపార్టెంట్, దీన్ని చాలా జాగ్రత్తగా అర్థం చేసుకుని social media comparison and envy ఉంటాయి, ఇది నిజం, ఉంటాయి.
హ్మ్. ఉంటాయి.
సో మనం ఏం పోస్ట్ చేస్తున్నాము ఏంటి అనేది చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
దీనికోసమే ఒక five minutes of self reflection అందరు చేసుకోవాలి. దట్ నేను ఏది కంటెంట్ పెడుతున్నా స్టాండర్డ్ నాకు సెట్ చేసుకోవాలి.
ఆ!
నేను ఇంటర్నల్ వ్యాలిడేషన్ అంటారు.
హ్మ్.
నేను ఇది నాకు స్టాండర్డ్, అవతల వాడి వ్యాలిడేషన్ కోసం వెయిట్ చేస్తుంటే ఎప్పుడు డిప్రెషన్, ఎప్పుడు డల్నెస్. సో ఎక్స్టర్నల్ వ్యాలిడేషన్ కంటే ఇంటర్నల్ వ్యాలిడేషన్, ఆ వ్యాలిడేషన్కి నేను పెట్టుకున్న బౌండరీస్, నేను పెట్టుకున్న బౌండరీస్.
Hmm.
నేను జైళ్ళలో దొంగలతో లేకపోతే పెద్ద పెద్ద క్రిమినల్స్తో మాట్లాడినప్పుడు they have their rules తెలుసా, దొంగలకు కూడా ఉంటాయి.
ఆ! ఆ!
అలాంటిది మనుషులు మనము రెగ్యులర్ బీయింగ్స్కి రూల్స్ పెట్టుకోరు ఎందుకు?
హ్మ్.
నిజంగా కూడా రూల్ పెట్టుకోవాలి, నేను ఇది దాటి వెళ్ళను, this is my boundary, ఈ దీని తర్వాత నేను చెయ్యను because that's not safe for me అనే బౌండరీ వాళ్ళకి తెలియాలి.
హ్మ్.
అది విమెన్కి కా ఎవరికైనా సరే, ముఖ్యంగా విమెన్కి. ఎందుకంటే ఎనీ ఎక్స్టర్నల్ ఫోర్స్ అండి, ఈ ప్రపంచంలో ఏ ఎక్స్టర్నల్ ఫోర్స్ అయినా మన మీద దెబ్బ కొట్టాలి అంటే ఓకే, మన కల్చర్ మీద, మన విమెన్ మీద, మన చిల్డ్రన్ మీదే కొడతారు.
హ్మ్. అవును.
ఎక్కడి నుంచైనా వెస్టర్న్ నుంచి కానీ ఇంకోటి ఎక్కడి నుంచైనా మన మీద ఇన్ఫ్లుయెన్స్ పడుతుంది అంటే డైరెక్ట్ మన పిల్లల మీద కొడతారు.
హ్మ్.
వాళ్ళ పిల్లల మీద ఎలా కొడతారు, మన ఉమెన్ మీద ఎలా కొడతారంటే ముందు మన కల్చర్ చెత్త, అవతల వాడి కల్చర్ గొప్ప అని ప్రొజెక్ట్ చేస్తారు.
హ్మ్.
That is how they rub.
హ్మ్.
అందుకని విమెన్ ఎవరైనా సోషల్ మీడియాకి కానీ, women or men whatever, but major ఇప్పుడు టాపిక్ ఉమెన్ అని వచ్చింది కాబట్టి చెప్తున్నా, బేసిక్గా ఈ ఇన్ఫ్లుయెన్స్కి పడద్దు, ఇంటర్నల్ వ్యాలిడేషన్ చేసుకోండి.
అవును. హ్మ్.
నేను ఎక్కడి నుంచి కల్చర్ నుంచి వచ్చాను, దాన్ని ఎంత బ్యూటిఫుల్గా మార్చుకోవచ్చు.
ఆ!
అడ్వాన్స్ అవ్వద్దు అన్నది కాదు పాయింట్.
హ్మ్.
దీన్ని ఎలా తీసుకెళ్తారంటే అడ్వాన్స్ అవ్వద్దని చెప్తున్నాడు అనేటట్టు. అడ్వాన్స్ అబ్సల్యూట్లీ అవ్వాలి, బట్ there is absolutely నీ కల్చర్, నీ ట్రెడిషన్, నీ ధర్మం అనేది ఒకటి పెట్టుకుంటే you are strong there, నిన్ను కదల్చలేరు ఎవరు.
అవ్వచ్చు. అవును.
దాని తర్వాత ఎవడేమన్నాడు ఎవడేమంటాడు is always secondary.
హ్మ్.
అండ్ ఇది చెప్పాను కాబట్టి కంటిన్యూషన్ చెప్తున్నా, సోషల్ మీడియా హెరాస్మెంట్ని సీరియస్గా తీసుకోండి.
హ్మ్.
ఎవ్వరు కూడా సోషల్ మీడియా హెరాస్మెంట్ని లైట్ తీసుకోవద్దు. అమ్మాయిలైతే ముఖ్యంగా లైట్ తీసుకోవద్దు. ఎవడైనా అబ్బాయి తప్పుగా అందులో కమెంట్లు చేస్తున్నా అస్సలు do not even think, complaint ఇవ్వండి.
హ్మ్.
సైబర్కి సెక్యూరిటీ, మీకు సైబర్ సెక్యూరిటీ వాళ్ళకి కంప్లైంట్ చెయ్యండి. ఎప్పుడు కూడా విమెన్ మీద హెరాస్మెంట్ అవుతుందంటే యాజ్ ఎ సొసైటీ పడిపోతున్నాం.
అవును.
అందుకని కంపల్సరీగా ఏ విమెన్ అయినా సరే ఆమె ఏదైనా చేయొచ్చు, కింద వాడికి అనే హక్కు లేదు.
హ్మ్. కరెక్ట్.
Just not there. ఏదైనా కానీ నీకు అంతగా ప్రాబ్లం ఉంది, వాళ్ళకి కంప్లైంట్ చేసే రైట్ ఉంటుంది.
హ్మ్.
అంతేకాని నీ ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడి అమ్మ అలి బూతులు తిట్టే ఛాన్స్ ఎవ్వరికీ ఇవ్వకూడదు. ఇవ్వకూడదంటే ఇవ్వకూడదు.
హ్మ్.
అది చాలా మంచి మాటలు చెప్పిన వాళ్ళు కూడా తిడతారు, ఎందుకంటే they are they are not visible, ఎక్కడా కూడా కనిపించరు.
అవును. కనిపించదు.
అందుకే ఈ నీచ ప్రవృత్తి అగెయిన్స్ట్ విమెన్, అగెయిన్స్ట్ మన చిల్డ్రన్, అగెయిన్స్ట్ మన కల్చర్ ఎంకరేజే చేయొద్దు.
హ్మ్. హ్మ్.
That's for sure. అది చాలా చాలా ఇంపార్టెంట్. హోప్ఫుల్లీ ఇది అర్థం చేసుకుని పీప్ ఎవరైతే విమెన్ కంటెంట్ క్రియేట్ చేస్తారో లేకపోతే సోషల్ మీడియాలో పెడతారో, ఎవ్రీడే అప్డేట్స్, నా ఇంట్లో ఏం జరుగుతుంది, ఇవన్నీ అన్నెసెసరీ విషయాలు షేర్ చేయాల్సిన అవసరం లేదు.
కరెక్ట్.
సోషల్ మీడియాకి వెళ్ళాల్సినంత పని లేదు.
అవును.
Your personal is personal, ఏదైనా జాబ్ is job. ఆ రెండు డిఫరెన్సియేషన్ అందరికీ తెలిస్తే social media is a good thing. అందరూ వాడుకోవాలి.
Hmm.
అంత అడ్వాన్స్డ్ కల్చర్ని మనం ఎంజాయ్ చేయాలి. అట్ the same time ఆ లిమిట్ ఉంటే బాగుంటుంది లైఫ్.
Correct.
Hopefully ఇది అర్థం.
ట్రూ వర్డ్స్ నిజంగా మీరు చెప్పింది. ప్రతి ఒక్కరూ ఎవ్రీడే ఏం జరుగుతుంది, ఫస్ట్ ఆ జరిగే ప్రోగ్రామ్ కొంచెం సేపు ఆగినా పర్లేదు కానీ నేను ఈ అప్డేట్ ఫస్ట్ ఇన్స్టాలో కానీ స్నాప్లో కానీ ఇవ్వాలి, ఇచ్చిన తర్వాత మిగతా కాన్సెప్ట్ అంతా ముందుకెళ్తుంది. ఈ పోకడ ఎక్కువగా ఉంది, కాస్త దీన్ని చేంజ్ చేసుకుంటే మీరు అన్నట్టుగా చాలా బాగుంటుంది.
Yeah.
Thank you అండి, thank you very much.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి ఇది?
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.